హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 163వ నామం, 5 అక్షరాల నామం మోహనాశిని. నామజపం చేసుకునేటప్పుడు mohanaasinyainamah అని చెప్పుకోవాలి. మోహనాశిని అంటే మోహాన్ని పోగొట్టేది. కంటికి విచిత్రంగాను కొంత నదురుగాను కొత్తగాను కనబడే వాటి మీద సాధారణంగా మనకు మోహం కలుగుతూ ఉంటుంది. అవతల వస్తువులో కానీ వ్యక్తిలో కానీ భ్రమను కల్పించేటువంటి ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది. ఈ రెండిటికీ అవినాభావ సంబంధం ఉంది. అలాంటి భ్రమతో కూడినటువంటి మోహాన్ని పటాపంచలు చేసే అమ్మ నామం మోహనాశిని. ఇదివరకు చెప్పుకున్నట్టుగా ఈ మోహం అంటే భ్రమ, ఆకర్షణ, మాయ. ఏదైనా వస్తువు పైన కానీ వ్యక్తి పైన కానీ ఈ మోహం కలిగితే నిరంతరం అదే ధ్యానంలో ఉంటారు, అదే ఆలోచనలతో ఉంటారు. ఏది చేస్తున్నా ఇదే కనిపిస్తూ ఉంటుంది. ఇదే మోహం తపనగా మారితే ఆ తపన కనుక భగవంతుడి పైన కానీ ఉంటే అది అచంచలమైన భక్తి కింద మారుతుంది. మోహించడంలో మీకు ఒక ఆశ ఉంటుంది, దక్కించుకోవాలనే కోరిక ఉంటుంది. అది న్యాయమైనదా అన్యాయమైనదా ఆయా సందర్భాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇదే తపనగా మారి భగవంతుడి పైన ఉన్నప్పుడు అక్కడ నిస్వార్థమైన ప్రేమ మటుకే ఉంటుంది. అన్నమయ్య అలాంటి వాళ్ళందరూ కూడా దీనికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎక్కడ చూసినా కూడా భగవంతుడు కనిపిస్తాడు. వాళ్ళ చుట్టూ అలుముకున్నటువంటి మాయమత్వం జీవాత్మ పరమాత్మ స్వరూపంగా మారిపోయి అందంగా ఉంటుంది. నిజమైన సమ్మోహనమైనటువంటి రూపం భగవంతుడు. అది గ్రహించగలిగితే మన మోహం దైవాన్ని ధ్యానిస్తే ప్రకృతిలో ప్రతి ప్రాణిలో కూడా ప్రతి అందంలో కూడా వింతగా అబ్బురంగా అత్యద్భుతమైనటువంటి దైవమే దర్శనమిస్తాడు. ఈ సాధన ఏ విధంగా మొదలుపెట్టినా దానికి కారణం దైవాన్ని దర్శించాలన్నదే మొదటి ఉద్దేశం అయితే, అదే ఉద్దేశంతో ప్రయత్నం చేయడం మోహం. ఆ ప్రయత్నంలో తపనతో దైవానుగ్రహం పొందిన వారికి ఆ మోహం అంతా వీడిపోయి అంతటా దైవమే దర్శనమిస్తుంది. తనలో తానుగా ఉన్నది కూడా దైవమే అన్న ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. ఇలా ఆ తల్లి సాధన చేసిన భక్తులకు మోహాన్ని వదిలిస్తుంది. ప్రతి అణువులో కూడా దైవాన్ని దర్శించేటువంటి శక్తి ఇస్తుంది. మోహాన్ని పోగొట్టున్నది అనేది ఈ మోహనాశిని అనేటువంటి నామానికి అర్థం. ఈ నామజపం మనం కనుక చేస్తే భ్రమలు తొలగిపోయి వాస్తవాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం లభిస్తుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి, విరోధుల నుంచి శత్రుభయం పోతుంది. అందువల్ల కలిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా కాలంగా జరుగుతుంది అనుకుంటూ జరగకుండా చేతి వరకు వచ్చి ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. పెళ్ళి అయ్యాక పరాయి వాళ్ళ మీద ఉన్నటువంటి శ్రద్ధ కలగటం చాలా తప్పు. అటువంటి ఆలోచనలు ఉన్నవారు కూడా ఈ నామం నిత్యం జపం చేయటం వల్ల అటువంటి ఆలోచనలు దూరం అవుతాయి. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిత్వమే అమూల్యమైన సంపద. అది గౌరవంగా ఉండాలి అంటే మనము మోహానికి లొంగకూడదు. అటువంటి నిగ్రహశక్తి మనకి కలిగించమని కోరుతూ ఈ మోహనాశిన్యై నమః అనే నామాన్ని మనం ఎల్లవేళలా జపిస్తూ ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.